హలో అండి, welcome back to our channel colours of life. ఇక ఈ రోజు అయితే LB Nagar LPT మార్కెట్లో ఉన్నటువంటి శ్రీ మహాలక్ష్మి సిల్క్స్లో ఉన్నాము. సో మొన్నటి వీక్ అయితే మనకి మా వెండి ఆఫర్లో ఇచ్చారు కదా, అంటే వెండి కాయిన్ గిఫ్ట్గా అయితే ఇచ్చేశారు. ఇక ఈసారి శ్రీరామనవమి సందర్భంగా చీరల పైన ఆఫర్స్ ఇస్తున్నారు, కాంబో ఆఫర్స్ కూడా ఉన్నాయి ఈ వీడియోలో. మరి కలెక్షన్ ఎలా ఉండబోతుంది, ఆఫర్స్ ఎలా ఉండబోతాయి, ఆ డీటెయిల్స్ అన్ని కూడా కనుక్కుందాం పదండి.
హాయ్ అమ్మా.
హలో,
హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Shri Mahalakshmi silks. అందరికీ ముందుగా శ్రీరామనవమి శుభాకాంక్షలు అండి. అలానే ఈ పండుగ సందర్భంగా మనం బెస్ట్ ఆఫర్ ఇస్తున్నా అండి. పట్టు ఫ్యాన్సీలో కూడాను రెండు వెరైటీస్లో కూడాను మీకు ఆఫర్స్ ఉంటాయి, మంచి కాంబో ఆఫర్స్ కూడా ఉంటాయి. వీడియో అనేది స్టార్టింగ్ చేయండి వరకు తప్పకుండా చూడండి. ఫస్ట్ వచ్చేసి ఇది వచ్చేసి జార్జెట్ మా.
ఫస్ట్ వన్ చూద్దాం.
ఇది శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి చిన్న వీవింగ్ ఉంటుంది, జరీ వీవింగ్తో. క్లాత్ కూడా స్మూత్ ఉంటుంది. ఇది బ్లౌజ్ వచ్చేసి మనకి కాంట్రాస్ట్ ఉంటుంది. ఇది జార్జెట్ వస్తుంది. దీంట్లో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 1000 రూపీస్ మాత్రమే మా, 1000.
1000 రూపీస్లో జార్జెట్.
అలానే మీరు ఆన్లైన్లో పర్చేజ్ చేసుకోవాలనుకుంటే మీకు నచ్చిన శారీని స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. అలానే క్యాష్ ఆన్ డెలివరీ ఉండదంటే ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంటుంది. షిప్పింగ్ అనేది కూడా అడిషనల్గానే ఉంటుంది. అలానే మీరు షాప్ విజిట్ చేసి నెంబర్ ఆఫ్ కలర్స్ డిజైన్స్ కూడా పర్చేజ్ చేసుకోవచ్చండి.
సో కలర్స్ చూసారా, అండ్ బార్డర్లో కూడా షిబోరి, సాటిన్ బార్డర్ ఇట్లా వెరైటీస్ వచ్చాయండి. ఒకేలాగా కాకుండా ఇలా సాటిన్ పట్ట, సాటిన్ బార్డర్, ఇక్కడ జరీ వీవింగ్ ఇలా వచ్చింది.
ఓన్లీ 1000 రూపీస్ మాత్రమే అమ్మా.
ఓకే చూద్దాం.
నెక్స్ట్ వచ్చేసి సెమీ డోలా సిల్క్లో ఇది గ్యాప్ బార్డర్ వచ్చేసి
Semi dola gap border, floral design అండి. ఇదంతా వీవింగ్ లో వచ్చినటువంటి బార్డర్, చాలా బాగుంది. ఏంటంటే మిడిల్లో అన్ని ఫ్లవర్స్ ఇచ్చేసారు, బార్డర్ కూడా ఈ విధంగా అయితే వచ్చింది.
గ్రాండ్ పళ్ళు ఉంటుంది. ఓకే, బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ వస్తుంది. వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి. ఇది కాంబో ఆఫర్లో ఇస్తున్నాను. ఓన్లీ 1450కి 2 శారీస్ మా.
1450కి 2 శారీస్. డిజైన్స్ చాలా ఉంటాయి, ఒక్కొక్కటి చూసేయండి. ఏవైనా రెండు చీరలు మీరు సెలెక్ట్ చేసుకుంటే సరిపోతుంది. 1450 రూపీస్ 2 శారీస్. ఇక షిప్పింగ్ ఛార్జెస్ అయితే అడిషనల్గా ఉంటాయి.
వచ్చేసి మార్కెట్లో బాగా ట్రెండీ వెరైటీ ఇది. పెట్టుబడులు కూడా చాలా రిచ్ లుక్ ఉంటాయండి. మీరు షాప్ విజిట్ చేశారంటే ఈ వెరైటీలో నంబర్ ఆఫ్ డిజైన్స్ కలర్స్ కూడా చూసుకోవచ్చు. మన దగ్గర సెమీ డోలా సిల్క్లో 500 నుంచి స్టార్ట్ అయిపోతుంది. ఇది ఒక డిజైన్.
ఆన్లైన్లో పర్చేజ్ చేసుకోవాలనుకుంటే సింగిల్ శారీ అయితే ఉండదండి, మ్యాండేటరీగా కాంబో ఆఫర్ తీసుకోవాల్సి ఉంటుంది. షిప్పింగ్ ఛార్జెస్ కూడా అదనంగానే ఉంటుందండి. ఇన్ని కాంబినేషన్స్ ఉన్నాయి. నెక్స్ట్ వెరైటీ ఇది వచ్చేసి సెమీ టస్సర్ ఇది.
నెక్స్ట్ చూద్దాం. సెమీ టసర్.
మొత్తం టోటల్ ప్రింటెడ్ ఉంటుంది, వీవింగ్ కాదు ఇది. పళ్ళు, బ్లౌజ్ అండి. బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ వస్తుంది.
ఓకే,
ఇది క్లాత్ స్మూత్ ఉంటుందండి. శారీ కూడా లైట్ వెయిట్ ఉంటుంది. దీంట్లో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి. ఇది కూడా కాంబో ఆఫర్లో ఇస్తున్నాను. 1400కి 2 శారీస్ అండి.
1400కి 2 శారీస్.
సమ్మర్కి మంచి శారీస్ ఇవి. ఆఫీస్ వేర్ కూడా చాలా బాగుంటాయండి. చూడండి, నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి. టెంపుల్ బార్డర్ వచ్చేసి బ్లాక్ కలర్ కాంబినేషన్ ఇది. మంచి యాష్ కలర్ కాంబినేషన్. ఇవన్నీ క్రీమ్ బేస్లో వచ్చింది. 1400కి 2 శారీస్ అండి.
1400కి 2 శారీస్. నెక్స్ట్ చూద్దాం.
నెక్స్ట్ ఇది వచ్చేసి ఆర్గంజమ్మ. చూడండి,
సాఫ్ట్ ఆర్గంజా అండి, ఫ్లోరల్ డిజైన్ డిజిటల్లో ఇచ్చారు. ఇక్కడ మనకి బార్డర్ లో కూడా జరీ వీవింగ్ లైన్స్ ఇచ్చారనమాట. చాలా ప్లెజెంట్ గా ఉంది చీర అయితే. సమ్మర్ లో ఇలాంటి కలర్స్ చాలా బాగుంటాయి.
పళ్ళు, బ్లౌజ్ కూడా మనకి చిన్న ప్రింటెడ్ వస్తుందండి.
బ్లౌజ్ ఇది
వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. ఇది వచ్చేసి ఓన్లీ 900 రూపీస్ మాత్రమే అమ్మా.
900.
900.
ప్రింట్స్ ఇట్లా చేంజ్ అవుతాయి.
చేంజ్ క్లాత్ సేమే ఉంటుంది. చూడండి,
900 రూపీస్.
ఇన్ని కాంబినేషన్స్ ఉన్నాయమ్మా.
ఓకే
నెక్స్ట్ వెరైటీ వచ్చేసి బెన్నీ సిల్క్ ఇది.
ఓకే,
మనకి చిన్న కంచి బార్డర్,
బాగుందండి. బిన్ని సిల్క్ లో మిడిల్లో అంతా మనకి లైన్స్ మాదిరిగా డిజైన్ ఇచ్చారు. తర్వాత మనకి ఇక్కత్ ప్యాటర్న్ లో ఇచ్చి చిన్నగా జరీ అంచండి, రెండు వైపులా సేమ్ బార్డర్.
ఇక్కత్ పళ్ళు, బ్లౌజ్ కూడా మనకి contrast వస్తుంది, ప్లెయిన్ వస్తుంది.
Blouse
వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 1350 రూపీస్ మాత్రమే అమ్మా.
1350 రూపీస్.
క్లాత్ అనేది చాలా సాఫ్ట్ ఉంటుంది ఇది. ఇన్ని కాంబినేషన్స్ ఉన్నాయండి.
నెక్స్ట్ వన్ చూద్దాం.
నెక్స్ట్ వెరైటీ వచ్చేసి బనారస్ ఫ్యాన్సీ శారీస్ మా ఇవి వామ్ సిల్క్ వస్తుంది ఇది. చూడండి, చిన్న బార్డర్ వచ్చేసి గ్యాప్ బార్డర్లో కూడా మనకి బాందిని ప్రింట్ వస్తుంది.
బాందిని ఇచ్చారు.
చూడండి, శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా యాంటిక్ జరీతో లైన్స్ వస్తుంది. చూడండి,
కొత్తగా ఉందండి డిజైన్. కింద వైపు బార్డర్ లో బాందిని ఇవ్వడం వల్ల చాలా బాగా కనబడుతుంది. పళ్ళు చూడండి.
గ్రాండ్ పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ కూడా బ్రోకెట్ ఉంటుంది మా. వీటిలో కూడా నెంబర్ ఆఫ్ కలర్స్ డిజైన్స్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 1250 రూపీస్ మాత్రమేమా.
ఓకే,
చూడండి, మనకి ఇట్లా లెంత్ బార్డర్స్ కూడా వస్తుంది. శారీ కూడాను పళ్ళు బ్లౌజ్ అనేది కాంట్రాస్ట్ ఉంటుంది. ఇది ఒక డిజైన్. ఇది ఓన్లీ 1250 రూపీస్ మాత్రమే ఇది.
1250 రూపీస్. అసలు ఎంత బాగున్నాయో చూడండి డిజైన్స్. ఫ్యాబ్రిక్స్ కూడా కొన్ని చేంజ్ అవుతూ ఉన్నాయి.
ఇది వచ్చేసి టిష్యూ ప్యాటర్న్ మా.
ఇది కూడా మీరు ఇప్పుడు సేమ్ ప్రైస్ లోనే ఇస్తుంది.
ఇది కూడా సేమ్ ప్రైస్లోనే ఓన్లీ 1250.
ఓకే, చాలా బాగున్నాయండి డిజైన్స్.
అన్నీ కూడా ఫెస్టివల్ ఆఫర్లు ఇస్తున్నాను.
ఓకే, శ్రీరామనవమి సందర్భంగా ఆఫర్ అండి. చాలా ట్రెడిషనల్ గా చాలా బాగున్నాయి. ఆన్లైన్ లో కూడా మీరు బుక్ చేసుకోవచ్చు. షిప్పింగ్ ఛార్జెస్ అయితే అడిషనల్ గా చెల్లించాల్సి ఉంటుంది.
ఇన్ని కాంబినేషన్స్, ఇన్ని డిజైన్స్ ఉన్నాయి.
ఇవి
ఓన్లీ 1250. నెక్స్ట్ వెరైటీ
నెక్స్ట్ చూద్దాం.
వచ్చేసి బనారస్ పైథానీ మా ఇది. మనకి చిన్న నారాయణపేట బార్డర్ వచ్చేసి శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి సిల్వర్ జరీ విత్ గోల్డ్ జరీతో జరీ లైన్స్ ఉంటుందమ్మా. టూ సైడ్స్ కూడా సేమ్ బార్డర్.
ఓకే,
పైథానీ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ వచ్చేస్తుంది.
ఇది బ్లౌజ్
ఇట్లా కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 1425 రూపీస్ మాత్రమే అమ్మా.
1425.
25.
పైతానీ స్టైల్లో కొన్ని, మనకి బనారసి పట్టు స్టైల్లో కొన్ని, ఇలా మునియా బార్డర్తో కొన్ని ఈ విధంగా అయితే వచ్చాయండి.
మీరు షాప్ విజిట్ చేశారంటే నెంబర్ ఆఫ్ కలర్స్ డిజైన్స్ చూసుకోవచ్చు. మన దగ్గర ఆల్ టైప్స్ ఆఫ్ శారీస్ కూడా అవైలబుల్ ఉంటుందండి. పెట్టుబడి శారీస్ దగ్గర నుంచి 5 గ్రామ్ గోల్డ్ వెడ్డింగ్ శారీస్ వరకు చూడండి. మీరు వన్స్ షాప్ విజిట్ చేశారంటే క్వాలిటీ చూసుకోవచ్చు అండ్ ప్రైజెస్ కూడా చూసుకోవచ్చు అండి.
ఇన్ని కాంబినేషన్స్ ఉన్నాయి.
ఓకే,
ఓన్లీ 1425. నెక్స్ట్ వెరైటీ ఇది.
నెక్స్ట్ వెరైటీకి వెళ్ళిపోదాం.
గ్యాప్ బార్డర్ వచ్చేసి శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి బ్రొకెట్ బుట్టాతో పాటు జరీ టిష్యూ లైన్స్ కూడా ఉందండి. పై బోర్డర్ కూడా కాంట్రాస్ట్ బార్డర్ చూడండి. బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ వచ్చేసి బ్రొకెట్ బ్లౌజ్ వస్తుంది.
ఇలా
ఇట్లా కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 1150,
1150 రూపీస్లో బూటాలో కానీ, అంటే కొంచెం పెద్ద బూట, కొద్దిగా చిన్న బూట. ఇది చూడండి ఎంత బాగుందో, పికాక్ బూటా ఇచ్చారు. డిజైన్స్ ఉన్నాయి ఇందులో కూడా. 1150 అన్నారా సార్ ఇది?
ఓన్లీ 1150 మేడం.
అసలు చాలా బెస్ట్ ప్రైస్లో వస్తున్నాయండి. అంటే ఎవరికైనా గిఫ్ట్ పర్పస్ ఇచ్చినా కూడా చాలా గ్రాండ్గా ఉంటాయి.
చూడండి టిష్యూ మా టిష్యూ ఫ్యాన్సీ ఇది. టూ సైడ్స్ కూడా ఈక్వల్ బార్డర్ వచ్చేసి చిన్న బార్డర్ అండి, 5 inches border. Sari middle part అంతా కూడా యాంటిక్ జరీతో మనకి బుటా వెరైటీ వచ్చింది. చూడండి క్లాత్ కూడా చాలా స్మూత్ ఉంటుంది. గ్రాండ్ పళ్ళు, బ్లౌజ్ కూడా బ్రోకెట్ బ్లౌజ్ వస్తుంది మా కాంట్రాస్ట్ వచ్చేసి.
ఓకే,
వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి, డిజైన్స్ కూడా ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 1300 మా ఇది.
1300.
ఇవన్నీ కూడా ఆఫర్లు ఇస్తున్నాను, ఫెస్టివల్ ఆఫర్. మీకు ఏ శారీ నచ్చినా కూడా ఇమీడియట్గా పర్చేజ్ చేసుకోండి. బెస్ట్ ఆఫర్ ఇది.
ఇందులో కూడా డిజైన్స్ ఉన్నాయండి, చూస్తున్నారు కదా, బూటా అంతా కూడా మారుతూనే ఉంది.
ఎన్ని కాంబినేషన్స్ ఉన్నాయి. ఇది వచ్చేసి ఫ్యాన్సీలోనే మనకి చిన్న కంచి బార్డర్ వచ్చేసి శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా ప్రింటెడ్ వస్తుంది మా, ఫ్లోరల్ ప్రింట్ వస్తుంది.
ఓకే,
చూడండి గ్రాండ్ పళ్ళు ఉంటుంది, కాంట్రాస్ట్ బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ వచ్చేసి బ్రోకెట్ బ్లౌజ్ వస్తుంది మా.
ఇలా
వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 1225 రూపీస్ మాత్రమే మా,
1225, 1225 రూపీస్ అండి.
1225.
చిన్న బార్డర్తో వచ్చాయి ఎక్కువ.
అంతా కూడా చిన్న బార్డర్ అనేది ట్రెండీగా నడుస్తుంది మా, లాంగ్ బార్డర్ కన్నా. చూడండి ఆయన ఒక డిజైన్ చూడండి. ప్రతిసారి కూడా పళ్ళు బ్లౌజ్ అనేది కాంట్రాస్ట్ ఉంటుంది. వచ్చేసి మొత్తం కలంకారీ ప్రింట్స్ వచ్చాయి.
Black colour combination only 1225 మా. నెక్స్ట్ వెరైటీ వచ్చేసి ఇది కుప్పడం శారీ మా.
కుప్పడం.
సీకో కుప్పడం వస్తుంది మనకి. కంచి బార్డర్ వచ్చేసి శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి మీనాకారి బుటా వస్తుంది గోల్డ్ జరీతో. పై బార్డర్ కూడా మనకి బెంటెక్స్ బార్డర్ ఉంటుందండి. చూడండి, గ్రాండ్ పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ అనేది కూడా మనకి కాంట్రాస్ట్ వస్తుంది మా, ప్లెయిన్ వస్తుంది. చూడండి, ఇలా బార్డర్ అంతా కూడా మనకి మీనా వర్క్తో.
గ్రాండ్ ఉంది.
చూడండి, వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ కూడా ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 1450 మా.
1450.
14. చాలా గ్రాండ్ గ్రాండ్ లుక్ ఉంటాయి శారీస్ ఇవి. ఇది కూడా సీకో కుప్పడం శారీస్ మా.
సీకో కుప్పడంలో చూడండి డిజైన్స్, బార్డర్ డిజైన్స్ మారుతున్నాయి. అట్లాగే ఆ బూటా డిజైన్స్ కూడా చాలా వచ్చాయండి.
ఎన్ని కలర్ కాంబినేషన్స్ ఉన్నాయమ్మా, ఓన్లీ 1450. చూడండి, నెక్స్ట్ వెరైటీ వచ్చేసి ఇది ఆర్ని పట్టుమా.
ఓకే, ఆర్ని పట్టు.
మీడియం బార్డర్ వచ్చేసి కంచి బార్డర్ వస్తుంది. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా చిన్న బుటా వెరైటీ వస్తుంది. చూడండి, 1 మీటర్ గ్రాండ్ పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ అనేది కూడా కాంట్రాస్ట్ వస్తుంది మా. ఈ క్లాత్ స్మూత్ ఉంటుంది. శారీ కూడా లైట్ వెయిట్ వస్తుంది.
ఓకే,
వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 1250 రూపీస్ మాత్రమే మా.
1250 రూపీస్.
1250. మీరు ఆన్లైన్లో పర్చేజ్ చేసుకోవాలనుకుంటే మీకు నచ్చిన శారీని స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. క్యాష్ ఆన్ డెలివరీ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంటుందండి. మనకి షిప్పింగ్ అనేది కూడా అడిషనల్గానే ఉంటుంది. మీరు షాప్ విజిట్ చేసి ఇలాంటి మరెన్నో కలెక్షన్స్ కూడా చూసుకోవచ్చు. ఇవన్నీ కూడా ఆర్ని పట్టు శారీస్ అండి. మంచి కలర్ కాంబినేషన్ ఇది. చూడండి, మంచి పేస్టల్ షేడ్ కాంబినేషన్. ఇవన్నీ కూడా ఓన్లీ 1250 రూపీస్ మాత్రమే అండి.
నెక్స్ట్ చూద్దాం.
ఇది వచ్చేసి ధర్మవరం టిష్యూ పట్టు శారీ మా ఇది. లెంత్ బార్డర్ వచ్చేసి కంచి బార్డర్ ఇది. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా సిల్వర్ జరీ విత్ గోల్డ్ జరీతో బ్రోకెట్ డిజైన్ ఉంటుంది. పై బార్డర్ కూడా మనకి కంచి బార్డర్ ఉంటుంది. గ్రాండ్ పళ్ళు, బ్లౌజ్ కూడా మనకి సెల్ఫ్ కలర్ కాంబినేషన్లో ఉంటుంది. చాలా రిచ్ లుక్ ఉంటాయండి శారీస్ అన్ని కూడాను. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 1500 రూపీస్ మాత్రమే మా.
1500 రూపీస్లో.
ఇట్లా కూడా మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. చూడండి. ఇవన్నీ కూడా మా సొంత మగ్గాల మీద తయారు చేయించిన వెరైటీ అండి. క్వాలిటీ అనేది కూడా ప్రీమియం క్వాలిటీ ఉంటుంది.
చూడండి ఎంత బాగుందో, సాఫ్ట్ ఉందండి. మనకి ఫ్యాబ్రిక్ మెయిన్ గా సాఫ్ట్ గా ఉండాలనుకుంటాం కదా, అట్లా సాఫ్ట్ గా ఉంది. కొన్ని గోల్డ్ జరీతో, కొన్ని కాపర్ జరీతో, కొన్ని యాంటిక్ జరీతో వచ్చాయి ఇట్లా.
Pastel shade combination, number of colours ఉన్నాయి దీంట్లో.
ఎంత బాగుందో ఇది 1500 రూపీస్లో.
ఓన్లీ 1500.
నెక్స్ట్ చూద్దాం.
ఇది వచ్చేసి ధర్మవరం పట్టులో మీనాకరీ బ్రోకెట్ డిజైన్స్ మా ఇవి. చూడండి, మనకి కంచి బార్డర్ వచ్చేసి శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా సిల్వర్ జరీ విత్ మీనాకరీ బ్రోకెట్ అండి. పై బార్డర్ కూడా కాంట్రాస్ట్ బార్డర్, గ్రాండ్ పళ్ళు, బ్లౌజ్ అండి కాంట్రాస్ట్ వస్తుంది. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా స్టార్టింగ్ ఎండింగ్ వరకు ఒకలా ఉంటుంది. వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 2000 రూపీస్ మాత్రమే మా.
2000.
2000. దీంట్లో వచ్చేసి లెంత్ బార్డర్స్ ఉన్నాయి, మీడియం బార్డర్స్ కూడా ఉన్నాయి. ఇన్ని కాంబినేషన్స్ ఉన్నాయండి. ఓన్లీ 2000.
నెక్స్ట్ వెరైటీకి వెళ్ళిపోదాం.
వచ్చేసి టిష్యూ పట్టుమా ఇది.
ఇంకా టిష్యూ పట్టు
చూడండి,
బాగుందండి. అంటే కలరే, అంటే లైట్ కలర్ కదా, ఇంకా కొత్తగా అనిపిస్తుంది.
మంచి లైట్ కలర్ పేస్టల్ షేడ్ కాంబినేషన్ ఇది. మనకి మీడియం బార్డర్ వచ్చేసి కంచి బార్డర్ ఉంటుంది. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి చిన్న మీనాకరీ బ్రోకెట్ డిజైన్ మా. ఇది చూడండి, మీరు గమనించండి, క్లాత్ చాలా స్మూత్గా ఉంటుంది.
బేస్ అంతా వీవింగ్ ఇచ్చారు. కాంబినేషన్ చాలా
గ్రాండ్ పళ్ళు, బ్లౌజ్, శారీ మిడిల్ పార్ట్ అంతా స్టార్టింగ్ ఎండింగ్ వరకు ఒకలా ఉంటుందండి. చాలా రిచ్ లుక్ ఉంటాయి శారీస్ ఇవి. ఇవన్నీ కూడా మా సొంత మగ్గాల మీద తయారు చేయించిన వెరైటీ, ప్రీమియం క్వాలిటీ ఉంటుందండి. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 3100. చూడండి,
ఎంత అన్నారు సార్? 3100.
3100. చూడండి, ఇవన్నీ కూడా మార్కెట్లో 5000 వరకు సేల్ చేసిన వెరైటీ ఇది. కాంబినేషన్స్ కూడా చాలా డిఫరెంట్గా ఉన్నాయి.
ఏ శారీ నచ్చినా కూడా ఇమీడియట్ పర్చేజ్ చేసుకోండి. చూడండి, అన్నీ కూడా పేస్టల్ షేడ్ కాంబినేషన్స్ అండి. 3100.
ఓకే,
ఇది వచ్చేసి పసిడి పట్టు శారీ ఇది.
పసిడి పట్టు.
చూడండి,
సో చాలా యూనిక్ గా ఉంటాయండి ఇవైతే. అంటే మనకి వెడ్డింగ్ లో 30,000 రేంజ్ లో శారీస్ ఏవైతే వస్తాయో ఆ డిజైన్స్ తీసుకొని మనకి హాఫ్ మిక్స్ లో చేశారు. చాలా బాగుంటుంది క్వాలిటీ.
బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ వస్తుంది. మనకి బ్యాక్ సైడ్ కూడా ఇక్కడ కూడా ఈ జరీ అనేది మనకి తట్టుకోవడం కానీ బయట కూడా ఇన్నర్ లాక్ సిస్టమ్ ఉంటుంది ఇది.
ఇక్కడ అసలు బయటకి రాకుండా బాగుంది.
మనకి ప్యూర్ కంచిపట్లు ఎలా ఉంటుందో సేమ్ ఉంటుంది వీవింగ్ కూడాను. దీని ప్రైస్ అనేది ఓన్లీ 5000 రూపీస్ మాత్రమే.
5000 రూపీస్లో వస్తాయి.
చాలా అంటే చాలా రిచ్ లుక్ ఉంటాయండి శారీస్ ఇవి. ఇలాంటి డిజైన్ ప్యూర్ కంచిలో తీసుకోవాలనుకుంటే 30,000 వరకు ఉంటుంది. చూడండి,
ఎన్ని రకాల కలర్స్ వచ్చాయో చూడండి. అంటే కలర్ చార్ట్ వచ్చింది, మంచి మంచి లైట్ కలర్స్ వచ్చేసాయి దీంట్లో.
కలర్
ఇదే కాకుండా ఇంకా డిజైన్ కూడా ఉంది.
చూడండి, ఇంకొక డిజైన్ కూడా ఉంది.
ఒక వేవ్ డిజైన్ లో చూడండి, లెహరియా ప్యాటర్న్ లో బార్డర్ బాగుందండి ఈ చీరలో.
చూడండి, సేమ్ ప్రైస్లోనమ్మా ఇది కూడాను. చూడండి,
బార్డర్ బాగా వచ్చింది. అంటే ఇది కంచి స్టైల్, ఇది కొంచెం ఇంకా యూనిక్ గా తీసుకున్నారు.
కంచి స్టైల్ వస్తుంది. ఇది వచ్చేసి డిజైనర్ బార్డర్ అమ్మా ఇది. చూడండి, సేమ్ ప్రైస్ అమ్మా, ఓన్లీ 5000 రూపీస్ మాత్రమే.
ఇప్పుడు ఇవి కూడా సేమ్ ప్రైస్ లో ఇస్తున్నారు.
ఇన్ని కలర్ కాంబినేషన్స్, ఇన్ని డిజైన్స్ ఉన్నాయండి. ఏ సారీ నచ్చినా ఇమీడియట్గా పర్చేజ్ చేసుకోండి.
సో ఇదన్నమాట వీడియో. చూసారు కదా, మనకి శ్రీరామనవమి పండగ సందర్భంగా కాంబో ఆఫర్స్ ఇస్తున్నారు. అలాగే పట్టులోను మంచి ఆఫర్స్ ఉన్నాయి. ఇవే కాకుండా వెడ్డింగ్ పట్టు అండి, ప్యూర్ కంచి పట్టు కావాలన్నా కూడా స్టోర్లో అయితే అవైలబుల్లో ఉంటాయి. సో ఒక్కసారి షాప్కి విజిట్ చేయడానికి ట్రై చేయండి. ఇక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.